హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్మార్ట్ సుధాకర్ని HVS nine channel నుండి. గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చినామంటే కర్నూలు జిల్లా ఆడే ఉండమ్మా, కర్నూలు జిల్లా తుగ్గలి పెరవలి మండలాల మధ్యలో ఉన్న గ్రామాల్లో తొలకరి చినుకల వల్ల వర్షాలు వర్షాలకి వజ్రాలు తేలుతాయని నానుడి నానుడి కాదు, వజ్రాలు దొరుకుతున్నాయి. సో వాళ్ళని ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చాం మనము. ఓకే, ఈరోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎక్స్ప్లోర్ చేస్తాము. అలాగే మేము కూడా, నేను మా అబ్బాయి వచ్చాము, మేము కూడా వజ్రాల కోసం వెతుకుతాము. సాయంత్రం లోపు ఏదో ఒకటి పట్టుకుని లేదాకా వదలము. ఓకే రండి, మొత్తం చూపిస్తాను, రండి, చూస్తూనే ఉండండి వీడియో. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి, ఓకే లైక్ చేయండి. ఎక్కడి నుండి వచ్చినారు భయ్? యా ఊరు నుండి వచ్చినారు?
మేమా అదుని.
అదోనా? ఓకే, దొరికినా ఏమన్నా?
ఏం లేదు, ఊకే.
వెతకల్లా కిస్మత్ రేతో మిల్ జాయేగా.
కిస్మత్ రానా.
ढूंढना పడతానా? ఏమన్నా ఏమన్నా దొరికినాయా?
చాలా దూరం చెప్పింది.
దొరికినాయా?
నేను పత్తికొండ.
యా ఊరు? పత్తికొండనా? ప్రతి సంవత్సరం వస్తుంటారా?
ప్రతి సంవత్సరం.
ఓకే,
అదృష్టం.
అదృష్టం.
అదృష్టం ఉంటే
అదే అదే.
ఇట్లా చిన్న
ఓహో సూపర్. సేమ్ అట్లే ఉంది, ఇది వజ్రం ఉన్నట్లే ఉంది.
దాని మాదిరి
ఇది వజ్రమేనా సూది ముగ్గురా?
చెక్ చేయాలి, చెక్ చేయాలి.
చెక్ చేయాలా? ఎవరు చెక్ చేస్తారా? ఆహా, కనిపిస్తుంది. ఎవరు చెక్ చేస్తారు వాళ్ళు?
తర్వాత కొనేవాళ్ళు ఉంటారు కదా, మన ఎక్కడంటే అక్కడ ఆదోని ఉంటారు, పెరువెలి పేరువెలి అక్కడ సైడ్
యాడా ఉంటారు కదా. సేమ్ అలాగే ఉంటాయి కదా.
అలాగే.
చూపించినాడు చూపించినాడు చూపించినాడు. యా ఊరు నుండి వచ్చినారు?
మాది గద్వాల అంటున్నాం, వనపర్తి.
వనపర్త.
వనపర్తి.
నుంచి వచ్చింది మేము.
తెలంగాణ. ఎన్ని రోజులు ఏమో వచ్చి?
ఎమ్నూరు నుంచి. రెండు దినాలు అయినా.
మేము అక్కడక్కడ ఊరని తిరిగినాం, ఆ గుత్తి అవతల అయ్యగారితోన. ఇంకా ఇక్కడ వచ్చినాం.
ఇంతగా నీకు కొంచెం చెప్తే ఎన్న చెప్తే
ఈ ఆ ముసలానికి బాగా లేకుండా అయింది.
మరి ఇది బాగానే దొరికినాయి కదా, చూపించకూడదా?
నేను
చూపిస్తామన్నా. ఇప్పుడు ఇది ఫోటోలో ఎండకి చెప్తుంది.
చూపిస్తామనే. కాడు.
ఇప్పుడు అడిగితే కొంచెం నాలుగు గంటలప్పుడు రండి అని చెప్పినాడు ఫోటోలో ఆడ ఒక ఆయన.
ఎవరు? ఆహా, దీంట్లో ఉండొచ్చు.
ఏమో చూద్దామప్ప, దేవుడు ఉండరు పాపం అమ్మ కష్ట.
ఓకే ఓకే, అదృష్టం అదృష్టం, దేవుడు మీకు దొరకాలని కోరుకుంటాం మేము కూడా.
ఏం ఆ ముసలానికి చాలా బాగాలేకుండా
చాలా దూరం నుండి వచ్చినారు.
అందరూ వచ్చిన వాళ్ళు అందరూ కొనుక్కున్నారన్నా.
ఏంటంటే బాగాలేదని నేను ఆ బాధ.
యాడ పనుకుంటున్నారు? యాడ?
ఇక్కడ అది ఇక్కడ కొనుక్కుంటారన్నా.
ఆ గుత్తిలో రైలు స్టేషన్లో వండినాం. ఇవాళ ఇక్కడికి వచ్చినాము, బెదిరిస్తున్నారు పోలీసు వాళ్ళు వస్తారు అని భయం.
అంటే ఇది మొత్తం చూపిస్తుందా అన్న?
వస్తున్నారా పోలీసు వాళ్ళు?
ఏమో ఇప్పుడు మేము ఇవాళ వచ్చినాం ఇక్కడికి,
వచ్చిండ్రా?
చూడలే మేము. వాళ్ళు అంటున్నారు ఇక్కడ వండొద్దని.
ఓకే ఓకే, అదృష్టం ఉండాలా, దేవుని దయవల్ల మీకు దొరకాలని కోరుకుంటున్నాంలే.
దొరకాల, అందరికి దొరకాల, మాకు వచ్చిన వాళ్ళు అందరికి దొరకాల.
అది మీది ఎవరమ్మా?
మాది ఎమ్నూరన్నా.
ఎమ్మిగనూరా? ఓకే ఓకే, మీది ఎవరు?
మాది కర్నూలు. అన్న, ఇది చెక్ చేయండి.
కర్నూలా?
చూస్తున్నారు, ఇది వేసుకోమన్నా ముందు.
ఏ కాదు, ఇది కాదు.
కాదా?
ఇవన్నీ
నేనేం వజ్రాలు చూసేవాడు, నాకు చూపిస్తున్నారా?
మా ఒరిజినల్ అదే ఇది.
విలేకరు నేను.
ఉందంటు.
చూస్తున్నారు కదా వజ్రాల ముసలేమకి ఎన్ని దొరికినాయో. అంటే అవి ఇంకా చెక్ చేపియాలా, చెక్ చేయించిన తర్వాత ఇదవుతుంది. చూడు ఆ కొండలు చూడండి ఎట్లుండారు. ఆ బా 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 ఇంకా ఎవరన్నా? బేతంచెర్లనా? ఎన్ని రోజులే వచ్చి? నిన్న వచ్చినారా? ఫుడ్ గిడ్డు తినేది హోటల్లోనేనా? ఓకే. మీది ఎవరన్నా? అంతా ఒకటేరా? ఏమన్నా దొరికినాయా? ఓకే ఓకే, వెతకండి వెతకండి, అదృష్టాన్ని పరీక్షించుకోండి, అంతే కదా. భరత్తో వెళ్ళిపోతారు. Okay okay. ఆహా, నైన్ నైన్. మొత్తం ఇది తొలకరి చినుకులు పడంగానే వజ్రాలు వెతకడానికి ఎక్కడి నుంచో వస్తారు. తాడిపత్రి, ఒంగోలు, గుంటూరు, ఎమ్మిగనూరు, కర్నూలు, మరి అట్లా వచ్చేసి కర్నూలు, ఎవరెవరంటే వస్తారు. వచ్చి వాళ్ళ అదృష్టాన్ని పరీక్షించుకుంటారు. ఏం నానా, మా అబ్బాయి ఏమో పిలుస్తున్నాడు. ఏం నానా, దొరికిందా? ఏది చూద్దాం.
మా అబ్బాయికి ఏదో దొరికినట్టుంది, సేమ్ అలాగే ఉంది. ఓకే ఓకే ఓకే, శుభపరిణామం. పొద్దునుండి వెతుకుతున్నాము, మట్టి మట్టి ఉంది నాన్న. ఇది కడిగితే అంత నీట్గా అవుతుందేమో. ఇది శుభపరిణామం. ఒకటి ఏదో వజ్రం మాదిరి ఉంది, లోపల మెరుస్తుంది. ఓకే, అట్లా పెట్టుకో నాన్న. రైట్ రైట్, అట్లా జేబులో పెట్టుకో. ఓకే. ఏమో అమ్మా, మా అబ్బాయికి ఇప్పుడు ఒకటి చిన్నది దొరికింది, అది అది వజ్రం మాదిరే ఉంది. ఏ ఊరమ్మా మీది? తాడిపత్రి. దొరికినా ఏమన్నా? ఇదే చూపినా ఆమెకి. ఆయమ్మ ఆయమ్మ చేతిలో ఉండేదే మా అబ్బాయికి దొరికింది. లోపల ఉంది కదా సూది ముక్కురాయ, వజ్రాలు ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ ఉన్నట్టుంది ఆయమ్మ. మీకేమన్నా దొరికినాయా? వెతకండి వెతకండి, వెతికితే దొరుకుతాయిలా. ఎన్ని కోణాలు ఉండాలమ్మా?
ఈ పైన ఆరు కోణాలు ఉండాలి.
ఉన్నాయి కదా ఆరు కోణాలు.
ఏడున్నాయి చూడు,
ఇగో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
ఎట్లొచ్చాయి ఆరు కోణాలు లేవు.
లేవా? సేమ్ అలాగే ఉంది కదా వజ్రం అయితే.
ఈ వజ్రం మాదిరి ఉంది కానీ ఇది లైటింగ్ లేదు, సూది ముక్క.
సరేలే, ఓకే. దొరికిందా? అవును కదరా. యా ఊరమ్మా? కర్నూలా? ఏమన్నా దొరికినాయా?
ఆడది అమ్మేమంటుందో అని చూపిస్తా.
మొత్తం అందరిది కర్నూలు అమ్మా. ఓకే ఓకే, వెతుక్కోండి వెతుక్కోండి. అవును, ఇగో వెతుక్కోండి. పొయ్యిలో వజ్రం పట్టుకొని పోలా. వజ్రాలా? వజ్రాలు మాకు తెలియకనే కదా. లే లేదు, దాంట్లో తెలియదు నాకు. వెతకండి వెతకండి. ఎవరు గుత్తా? ఏమన్నా దొరికినాయా? సుదూరాల నుండి వచ్చిన వాళ్ళు. ఇగో అక్కడ హోటల్స్ కనపడుతున్నాయి, షెడ్ వేసినారు కదా, ఆ షెడ్లో నైట్ పూట ఉంటారు. ఇగో ఇక్కడ ఒకటి ఉంది, నైట్ పూట షెడ్లు వేసినారు, ఆ నైట్ పూట అక్కడ ఉంటారు. రాత్రికి భోజనం ఇక్కడే ఉంటుంది. చూడండి షెడ్లు ఉన్నాయి అక్కడ. ఇక్కడ షెడ్లు వేసినారు కదా, నైట్ పూట అక్కడే ఉంటారు. మరి పొద్దున్నే వాళ్ళ పనుల మీద వాళ్ళు ఉంటారు.
ఓకే, మీరు కూడా ఎవరైనా అదృష్టాన్ని పరీక్షించి ఉండే వాళ్ళు ఉంటే వచ్చేసేయండి. కర్నూలు జిల్లా తుగ్గలి మండలం, అలాగే జొన్నగిరి మండలం, జొన్నగిరి ప్రాంతాల్లో వజ్రాలు వెతుక్కుని అదృష్టాన్ని పరీక్షించుకోండి.
ఉమ్?
ఏమైనా దొరికినాయా?
ఆ.
ఈ వజ్రాలు ఎలా తయారవుతాయంటే ఇక్కడ జొన్నగిరి, తుగ్గలి పరిసర ప్రాంతాలలో, సౌండ్ వినపడదు దగ్గరికి వస్తా, జొన్నగిరి తుగ్గలి పరిసర ప్రాంతాల్లో మేలు రకం రాళ్ళు ఉంటాయంట. మేలు రకం రాళ్ళు ఇప్పుడు చూపించాం కదా, అవే మేలు రకం రాళ్ళు. దానిలోకి చినుక పడ్డప్పుడు తొలకరి చినుకలు, తొలకరి చినుకలు అప్పుడే ఆ చినుక పడ్డప్పుడు ఆ చినుక అలాగే రాళ్ళలో నిలబడిపోయి వజ్రం మాదిరి తయారవుతుంది అని అంటారు. అది నిజమెంతో అబద్ధమెంతో తెలియదు, కానీ మీకేమైనా వజ్రాలు ఎలా తయారైతే తెలిసింటే కామెంట్ చేయండి. ఓకే, కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నడండి. మంచిది.
వజ్రాల కోసం గాలింపు. ఎంతమంది ఉన్నారు కట్టాడి?
జూమ్
ఆ, బా.
గట్టి వెహికల్స్
మూడు రోజులు వస్తారు కట్టాడి. మూడు రోజులు నాలుగు రోజులు ఉంటారు.
వెహికల్స్ అయిపోయినాక అట్లా సైడ్ కదా జూమ్ పెట్టుకో.
ఉమ్.
తవ్వేది కాదు, అవి రాళ్ళు చెక్ చేయించుకుంటున్నాం.
వెతికిండు పాపం అది తిప్పులో అది చూడు, ఒక డబ్బా పెట్టినాడు, ఏడో వెతికింటాడు అతను, ఒక రోజు కాదు. ఆ?
ఇంకా
చూడు, అట్లాంటి రావడం దొరికే ఒక రాయని దొరికిందా నీకు అట్లాంటివి? చూడు
ఇంకా
చూడు,
భూమిలో ఉందా పైన ఉందా?
దాన్ని స్కాన్ చేస్తే కూడా అర్థమైపోతుంది.
భూమిలో భూమిలోనేనంట చూడు.
ఇది ఇది సూర్ముఖరాయలే
చూడు ముక్కరాయి అవి కానీ వజ్రాలే ఉంటాయి అట్లా ఇవి కానీ అన్న.
యాదో రాయే కదా, భూమిలో దొరికిందే కదా పాపం.
ఇదే డౌట్ ఉంటే ఉండాల, ఉంటే ఉండాల.
డౌటా?
ఇది దీంట్లో ఒక రెండు మూడు ఉన్నాయి దీంట్లో.
ఏ ఉంటే ఉండాలా కాదు.
వాళ్ళని పిలిస్తే వస్తారు ఇప్పుడు.
లే ఆడ ఆడ ఉంటారు వాళ్ళు, అడ్రస్ గిట్రా మాత్రం ఉండవు అన్నీ.
మరి పిలంపి.
ఏ వద్దు, అవసరం లేదు. సాయంత్రం
యా ఊరన్నా ఇది?
కాదని ఏ ఫోటో ఏంటి తీస్తావా?
ఆదోనే.
ఎవరన్నా ఎవరన్నా అప్పులు వచ్చి వజ్రం దొరికిందని పట్టుకుని నాకు అప్పులు వజ్రం దొరికింది అప్పులు వచ్చి మళ్ళీ గ్యారెంటీ అయ్యారు, గ్యారెంటీ ఉండలేదు.
ఇది ఫ్రెండ్స్ కర్నూలు జిల్లా జొన్నగిరి తుగ్గలి మధ్యలో మధ్యలోన వజ్రాల అన్వేషణ చూస్తున్నారు కదా. ఇంకా రోజు రోజుకు జనాలు పెరుగుతున్నారు కానీ తగ్గడం లేదు. మాకు కూడా కొన్ని అనుమానాస్పద రాళ్ళు దొరికాయి, అవి కూడా చెక్ చేయించాలా. ఓకే, వర్షం వస్తుంది అయినా వదలట్లేదు. ఈ రోజుతో ఈ వీడియో ఎండు. కొత్త వాళ్ళు అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరొక వీడియోతో కలుద్దాం. నమస్తే.